Friends, welcome to Apoorva Vantalu. Good evening all. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఆకుకూరలు మాత్రం ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోండి డైట్లో, చాలా హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఐడియా కోసం డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ చేస్తున్నాను. దానికోసం ఒక డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాను. పైన తొక్కు తీసేసి ముక్కలుగా సన్నగా తరుక్కున్నాను. ఇంకా పటికి బెల్లం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ డ్రాగన్ ఫ్రూట్ని కూడా వేసుకొని చక్కగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మిల్క్ యాడ్ చేసుకొని 2 బ్రౌన్ బ్రెడ్స్తో నేను కాంబినేషన్గా ఈ జ్యూస్ అనేది తీసుకున్నాను. డ్రాగన్ ఫ్రూట్ అనేది బ్యాగ్ ఆఫ్ మినరల్స్, విటమిన్స్ అండి. శరీరానికి శక్తినిచ్చే ఫైబర్, ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి దీంట్లో. మెగ్నీషియం, కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ వంటి మినరల్స్ కూడా ఎక్కువ. విటమిన్ సి ఎక్కువ అండి. B1, B2, B3 vitamins ఎక్కువ. టేస్ట్తో పాటు పోషక విలువలు ఉన్న కారణంగా చాలామంది దీన్ని తినడానికి ఇష్టపడతారు. మనకి షుగర్ కంట్రోల్ అవుతుంది డ్రాగన్ ఫ్రూట్ వల్ల, ఎందుకంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ. ఇంకా గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందండి. ఒమేగా 3, ఒమేగా 9 ఫ్యాటీ యాసిడ్స్ దీంట్లో ఉంటాయి. ఇలాంటి ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మనకి చాలా రేర్గా ఫుడ్లో దొరుకుతాయి. డెఫినెట్గా వచ్చిన నాళ్ళు డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ రూపంలోనో ఫ్రూట్ రూపంలోనో తీసుకోండి. కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. హెచ్డిఎల్ గుండె ఆరోగ్యానికి చాలా మంచిది, దాన్ని ఇది ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా బ్యాడ్ కొలెస్ట్రాల్ని లెస్ చేస్తుంది. దీనివల్ల మనకి ఇన్ఫెక్షన్స్ రావండి. తెల్ల రక్త కణాలు అనేవి అస్సలు దెబ్బతినవు. డెంగ్యూ ఫీవర్ రాదండి. మెయిన్గా డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ కనుక రెగ్యులర్గా తీసుకున్నారంటే తెల్ల రక్త కణాలు దెబ్బతినవు కాబట్టి డెంగ్యూ ఫీవర్ అనేది రాదు. Anti inflammatory, anti oxidant, anti tumour అండి ఇది. సో ఇన్ని ఉన్నాయి కాబట్టి దీంట్లో, దీనివల్ల రొమ్ము క్యాన్సర్ అని వస్తుంది ఆడవాళ్ళలో, దాని నుంచి ఇవి రాకుండా రక్షిస్తుంది. అలాగే క్యాన్సర్ పేషెంట్స్ కనుక డ్రాగన్ ఫ్రూట్ రెగ్యులర్గా పెడితే వాళ్ళకి ఉపశమనం కలుగుతుందండి. ఇది మార్నింగ్ నాకు బ్రేక్ఫాస్ట్ ఐడియా బెస్ట్ ఐడియా అనిపించింది. ఇంకా మధ్యాహ్నం లంచ్ వచ్చేసి మామూలుగా కందిపప్పు, కొంచెం ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. ఎర్ర కందిపప్పులో మనకి చాలా పోషక విలువలు, ప్రోటీను, ఫైబరు ఎక్కువండి. న్యూట్రిషన్ వాల్యూస్ అయితే ఫుల్. పురాతన పప్పు ధాన్యాలలో ఎర్ర కందిపప్పు కూడా ఒకటి. ఒక కప్పు నార్మల్ కందిపప్పు తీసుకున్నాను, ఒక కప్పు ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. దీన్నే మనం మసూర్ దాల్ అని కూడా అంటాము. ఇంకా ఎర్ర కందిపప్పు వల్ల యూజెస్ ఏంటంటే స్కిన్ సూపర్గా ఉంటుంది. స్కిన్ అనేది మనకి మాయిశ్చరీగా, చక్కగా హెల్తీగా అట్లా ఉంటుంది. అంటే జీవంతో బాగుంటుంది చూడటానికి. ఇంకా ఎందుకంటే అంత స్కిన్ బాగుండటం అనేది దీంట్లో విటమిన్ బి అనేది చాలా ఎక్కువ అండి. అలాగే మినరల్స్ కూడా ఎక్కువ. కాబట్టి ఎర్ర కందిపప్పు ఇప్పుడు అవైలబుల్గా ఉంటుంది కదా మార్కెట్లో, డెఫినెట్గా యూజ్ చేయండి. నార్మల్ కందిపప్పు కూడా మనకి ఎంతో బలవర్ధకమైన ఆహారం అండి. మనకి మటను చికెను తింటే వచ్చే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కన్నా కూడా మామూలు కందిపప్పు తీసుకుంటే రక్తం బాగా పడుతుందంటారు. ఇక్కడ వచ్చేసి నేను దోసకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకున్నానండి. టమాటాలు ఒక 2-3, అలాగే కొంచెం కరివేపాకు, ఇంకా పుదీనాకు ఉంటే నా దగ్గర ఆ పుదీనాకు కూడా వేసి పప్పు కుక్కర్ పెట్టేసా. కొంచెం చింతపండు పెట్టి నార్మల్ దోసకాయ పప్పేనండి, కాకపోతే దాన్ని ఇంకాస్త విటమిన్స్ న్యూట్రియన్స్ రిచ్ చేద్దామని చెప్పని కరివేపాకు అలాగే పుదీనాకు పెట్టా. దోసకాయ ఫ్లేవర్ మిస్ అయ్యిద్ది కదా అంటారేమో మీరు. ఫ్లేవర్ మిస్ అయినా ఆ మింట్ ఫ్లేవర్తో పప్పు మాత్రం చాలా బాగుందండి అసలు. ఆ పుదీనాకు వల్ల మనకి డైజెషన్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా తగ్గుతాయి. డైట్లో డైజెషన్ ఇష్యూసే ఎక్కువ ఉంటాయండి. అసలు స్మెల్ అయితే సూపర్ ఉంది, అదే చెప్తున్నాను నేను. ఇల్లంతా గుమగుమలాడిపోయిందండి. ఉప్పు కారం వేసి ఎనుపుకున్నాను. నార్మల్ పోపు పెట్టుకున్నట్టే పెట్టుకున్నాను. చిన్నపిల్లల్లో చాలామందికి నులిపురుగుల సమస్య ఉంటుంది కదా, అలాంటి వారికి కనుక ఈ పుదీనాకుతో ఏ రెసిపీస్ అయినా పర్లేదండి. రైస్ అయినా పప్పు అయినా పచ్చడైనా వీక్లీ వన్స్ ఒక్కసారి ఇచ్చారంటే వారంలో మీరు చక్కగా నులి పురుగుల సమస్యకి ఏ ట్యాబ్లెట్ వేయాల్సిన అవసరం లేదు. పిల్లలు కూడా నులి పురుగులు లేకపోతే ఆకలి వేస్తుంది, బాగా తింటారు, హెల్తీగా ఉంటారు. ఇంకా దీనివల్ల జలుబు, దగ్గు ఇట్లాంటి సమస్యలు కూడా మనకి తగ్గుతాయి ఎక్కువగా తీసుకుంటే. రెగ్యులర్గా తీసుకోవాలండి ఏ ఫుడ్ అయినా, ఒకరోజు తీసుకుంటే తగ్గదు, రెగ్యులర్గా తీసుకోవాలి పుదీనాకు. అప్పుడు మనకి జలుబు దగ్గు లాంటివి కూడా లాగేస్తాయి. ఇక్కడైతే పోపు గింజలు, ఎండుమిరపకాయలు వేసి వేపుకుంటున్నాను. ఇంకా కరివేపాకు ఆల్రెడీ దాంట్లో వేశాను కదా, నేను దీంట్లో వేయలేదు. ఇదైతే చాలా చాలా హెల్దీయెస్ట్ పప్పు అండి. ఎందుకంటే ఎర్ర కందిపప్పు, నార్మల్ కందిపప్పు, అలాగే ఇంకా దీంట్లో పుదీనాకు, కరివేపాకు, దోసకాయ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు కదా. ఇక్కడ ఇంగువ పసుపు వేసుకున్నానండి పోపులో. పసుపు వేయటం వల్ల పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అసలు. మీరు ట్రై చేసి చూడండి ఎప్పుడైనా సరే, పసుపు వేస్తే పోపులో సూపర్గా ఉంటుంది. ఇంకా ఇంగువ వల్ల కూడా మనం వెయిట్ లాస్ అవుతాము, చాలా హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయి కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. దోసకాయ అనేది వాటర్ వెజిటబుల్ కదండి, దానివల్ల కూడా మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే పొట్టలో చల్లగా హాయిగా ఉంటుంది. తీగ కాసే ఏ కూరగాయ అయినా సరే మ్యాక్సిమం వాడటానికి ట్రై చేయండి. అంటే బీరకాయలు, కాకరకాయలు, సొరకాయ ఇట్లా ఏదైనా సరే. ఇంకా పోపు స్మెల్ ఎటు పోకుండా ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి పక్కన పెట్టాను. రైస్ వచ్చేసి చిన్న కప్పుతో తీసుకున్నాను. ఎక్కువ పప్పు వేసుకొని కొంచెం గీ వేసుకొని తిన్నాను. మీరు కూడా కర్రీస్ ఎక్కువ తినండి. రైస్ తీసుకునే పని అయితే రైస్ అంత చిన్న కప్తో మాత్రమే తీసుకోండి. రైస్ స్కిప్ చేయమని నేను ఎప్పుడూ నా డైట్లో చెప్పనండి, ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ మిస్ అయితే నీరసం వచ్చేస్తుంది. ఒక దోశ రూపంలోనూ లేకపోతే ఇలాగ రైస్ మధ్యాహ్నం చిన్న కప్ తీసుకోవటము ఏదో ఒకటి చెయ్యండి. రైస్ స్కిప్ చేయకుండా ఉండలేని వారికి చెప్తున్నాను నేను ఈ ఆప్షను. స్కిప్ చెయ్యాలి అనుకుంటే మేము ఉండగలమండి, మాకు పర్వాలేదు అని చెప్పి అనుకుంటే ఈ ప్లేస్లో గోధుమ రవ్వను ఉడికించుకొని తినేసేయండి. నేను అంతకుముందు నా డైట్లో స్టార్టింగ్ వన్లో ఎలా గోధుమ రవ్వతో రెసిపీ చేసుకోవాలో చూపించాను. ఇంకా ఈవినింగ్ డిన్నర్ ఐడియాకి వచ్చేసేసి మెంతికూర, పెద్ద మెంతికూర దొరికిందండి, ఇంటి దగ్గరికి వస్తే తీసుకున్నాను. దాంతో చపాతీలు చేద్దామని చెప్పని చపాతీ పిండి తీసుకున్నాను. అలాగే మెంతికూర అనేది చక్కగా వాష్ చేసుకొని సన్నగా తరుక్కున్నాను. ఈ పెద్ద మెంతికూర టేస్ట్ మాత్రం భలే ఉంటుందండి, మీరు ట్రై చేశారో లేదో. ఇండియన్స్ ఎక్కువ వంటల్లో దీన్ని వాడతారు, ఎందుకంటే ఇది సువాసనతో పాటు చేదు అలాగే ఫుడ్ టేస్ట్ని పెంచుతుంది. చేదు అనేది అంత అనిపించదండి చపాతీలో మాత్రం. గ్యాస్ట్రిక్, ప్రేగు సమస్యలకు భలే చికిత్సగా పనికొస్తుంది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే శ్వాసకోశ సమస్యలు అనేవి ఎక్కువ అవుతున్నాయండి ఇప్పుడు. నైట్ మెంతులు నానపెట్టుకొని మార్నింగ్ ఆ మెంతులు తిన్నా మనకి అట్లాగా శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయి, అంటే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయండి. ఇలాగ మెంతికూర తీసుకోవటం వల్ల కూడా మనకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. కొలెస్ట్రాల్ మరియు రక్తంలో ఉండే షుగర్ సమస్యలను ఇది అదుపులో ఉంచుతుందండి. నేనైతే ఇక్కడ మెంతికూరను వేసేసుకొని సాల్ట్ అలాగే కొంచెం నూనె వేసుకొని ఫస్ట్ కలుపుకున్నాను. ఫస్ట్ మ్యాక్సిమం ఆ మెంతికూరతోనే పిండినంతటినీ కలపడానికి ట్రై చేయండి. తర్వాత నెససరీ అనిపిస్తే మీకు లైట్గా వాటర్ వేసుకొని మసాజ్ లాగా చేసుకుంటూ, అట్లాగా మసాజ్ లాగా చేసుకుంటే మనకి చపాతీ అనేది చాలా మృదువుగా ఉంటుంది. సో అలా చేసుకుంటూ చక్కగా కలుపుకొని, ఇది ఎక్కువసేపు నానాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ ఒక 5 to 10 minutes ready చేసి పక్కన పెట్టేశారంటే మీరు చక్కగా చపాతీలు అనేవి చేసుకోవచ్చు. ఇంకా దీనికి కాంబినేషన్గా నాకు తెలిసినంత వరకు ఏమీ అవసరం లేదు. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీకు ఇంకా కాంబినేషన్ అనిపిస్తే ఏదో ఒక కర్రీతో తినేయండి తినాలనిపిస్తే. నాకైతే నాకు తెలిసినంత వరకు ఇది అలాగ ప్లెయిన్గా తిన్నా కూడా టేస్టీగానే ఉంటుందండి. చపాతీ అయితే చాలా మృదువుగా చాలా టేస్టీగా ఉంటుంది. మెంతికూర కానీ పాలకూర తురుము కానీ వేయటం వల్ల మీలో చాలామంది చేస్తూనే ఉంటారు. ఇవైతే ఇంకా అలా రుద్దేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఫ్యామిలీ అంతటికీ ప్రిపేర్ చేసేసాను ఒక్కసారి. మన కాన్సెప్టే అది కదండి, మనం ఏం తిన్నా ఏం చేసుకున్నా మన కోసం మనం స్పెషల్గా టైం స్పెండ్ చేసాము, ప్రిపేర్ చేసుకున్నాము అనే బాధ అనేది మన డైట్లో అస్సలు ఉండదండి. మనం ఏం తింటామో అదే మన ఫ్యామిలీకి ప్రిపేర్ చేస్తాను. అట్లాగే చాలా హెల్దీ రెసిపీస్ అనేవి ఇంక్లూడ్ చేస్తున్నానండి. మీరు గమనిస్తే మీరు డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అసలు. ఇప్పుడు నేను దీంట్లో 3 రెసిపీస్ చూపించాను. అంటే ఫస్ట్ వన్ జ్యూస్, నెక్స్ట్ వచ్చేసి మసూర్ దాల్ నార్మల్ దాల్తో వెరైటీగా పప్పు, ఇది వచ్చేసి ఆకుకూరతో చపాతి. మీకు వీటిల్లో ఏదైనా నచ్చింది అనుకోండి, మీరు ట్రై చేశారనుకోండి, నాకు కామెంట్ చేయండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా మార్నింగ్ చూపించాను కదా, బ్రౌన్ బ్రెడ్ అనేది excellent source of iron, fibre, cancer preventing properties అనేవి బ్రౌన్ బ్రెడ్లో చాలా ఎక్కువ. ఇంకా డయాబెటిస్, కొలెస్ట్రాల్ అన్నింటినీ కూడా మేనేజ్ చేస్తుంది. కార్బోహైడ్రేట్స్ లెస్గా ఉంటాయి. వెయిట్ లాస్ జర్నీలో మనకి బ్రౌన్ బ్రెడ్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ చెప్తున్నారు ఏంటంటారేమో, వాటి యూజెస్ కూడా తెలిస్తే మీరు బ్రౌన్ బ్రెడ్ ఎక్కువగా వాడతారని చెప్పని నా ఇంటెన్షను. నేను ఫస్ట్లో చూపించా కదండి పౌడరు, అది మార్నింగ్ ఈవినింగ్ హాట్ వాటర్లో వేసుకొని 1 గ్లాసు డెఫినెట్గా తాగండి మార్నింగ్ ఈవినింగ్. ఇంకా 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. మ్యాక్సిమం హాట్ వాటర్ తీసుకోవడానికి ట్రై చేయండి. 2-3 types of fruits, fruit juices కానీ ఏవో ఒకటి తీసుకోండి. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మ్యాక్సిమం షేర్ చేయండి, ఎక్కువ మందికి రెసిపీస్ తెలుస్తాయని. Thank you for watching.